రాష్ట్రంలో అధికారం చేపట్టిన కాంగ్రెస్ పార్టీ రెండు సంవత్సరాలు గడిచిన అభివృద్ధిని మరచి పాలన సాగిస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దేశాన్ని అగ్రభాగాన నిలిపిన బీజేపీ నేతలపై అనుచిత వ్యాఖ్యలు చేయడం ఆయన అవివేకానికి నిదర్శనమని బీజేపీ పార్టీ శ్రేణులు పేర్కొన్నారు. ఆదివారం బీజేపీ మండల పార్టీ అధ్యక్షులు కందుల శ్రీనివాస్ ఆధ్వర్యంలో స్థానిక పూసల చౌరస్తా వద్ద రాజీవ్ రహదారిపై రాస్తారోకో చేపట్టి ముఖ్యమంత్రి, కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
మాతా కీ జై! జిందాబాద్ జిందాబాద్.
నిన్న జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్ ప్రచారంలో భాగంగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ భారతీయ జనతా పార్టీ కేంద్ర మంత్రులైనటువంటి బండి సంజయ్ గారు, కిషన్ రెడ్డి గారి మీద వాళ్ళు అవాకు చవా అవాకులు చవాకులు పేలడం జరిగింది. మరి ఏదో పాకిస్తాన్కు తొత్తులుగా వ్యవహరిస్తున్నారనేదో అని మాట్లాడడం జరిగింది. వారిని ఒకటే స్పష్టంగా ఒక క్వశ్చన్ వేయదలుచుకున్నారు రేవంత్ రెడ్డి గారిని సుల్తానాబాద్ మండల భారతీయ జనతా పార్టీ తరఫున. రేవంత్ రెడ్డి గారికి మైనారిటీల మీద ఇంతకుముందు ఎన్నడూ లేని ప్రేమ ఈరోజు కొత్తగా జూబ్లీ హిల్స్ ఎలక్షన్ కోసం మాత్రమే పుట్టుకొచ్చింది. ఒక మ్యాచ్ ఫిక్సర్ను పాకిస్తాన్కు అమ్ముడు పోయి ఇండియన్ క్రికెట్ టీం నుంచి వెళ్ళి సస్పెండ్ అయ్యి భారతదేశం నుంచి వెళ్ళి మూడు సంవత్సరాలు నిషేధానికి గురైన వ్యక్తికి మంత్రి పదవి ఇచ్చిందంటే కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఎక్కడుంది, కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఏంది? కేవలం లక్ష ఓట్లు మైనారిటీలు ఉన్నాయని మాత్రమే కేవలం దానికోసం అజారుద్దీన్ అనే ఒక మ్యాచ్ ఫిక్సర్కు మంత్రి పదవి ఇచ్చి ఓవైసీ కాళ్ళు మొక్కి గెలవడానికి సిద్ధమైన రేవంత్ రెడ్డి, బండి సంజయ్ గారిని, కిషన్ రెడ్డి గారిని ఇంకొకసారి మాట అంటే మాత్రం నాలుకే గౌతమ్ బిడ్డ, కార్పొరేటర్ కూడా గెలవనని నిన్ను ముఖ్యమంత్రి చేసిన తెలంగాణ ప్రజలు ఇంకొకసారి నిన్ను తరిమి కొట్టడానికి సిద్ధంగా ఉన్నారు. నీ పార్టీని, నీ ఎమ్మెల్యేలను, నిన్ను అందరినీ కూడా బొందబెట్టడానికి భారతీయ జనతా పార్టీ సిద్ధంగా ఉంది. ఇంకొకసారి భారతీయ జనతా పార్టీ నాయకుల మీద ఇట్లాంటి మాటలు మాట్లాడితే మాత్రం మాత్రం ఊరుకునేది లేదని చెప్పి భారతీయ జనతా పార్టీ సుల్తానాబాద్ మండల శాఖ తరఫున హెచ్చరిస్తా ఉన్నాం.